కొత్త పుస్తకాన్ని తెరిచిన వెంటనే వచ్చే ఆ మధురమైన వాసన, అది కాగితం, సిరా, జిగురు బయటకు వదిలే చిన్న రసాయనాల సువాసనే. కొత్త పుస్తకానికి వచ్చే ఆ ప్రత్యేక వాసన కాగితం నుంచి, సిరా నుంచి, జిగురు నుంచి విడిచే చిన్న చిన్న రసాయనాల వల్లే వస్తుంది. కొత్త పుస్తకానికి వచ్చే తొలి వాసన కాగితం నుంచే మొదలవుతుంది. ఇందులోని లిగ్నిన్, సెల్యులోజ్ వంటి పదార్థాలు గాలిలో చిన్న వాసన కణాలను విడుస్తాయి. పుస్తకం వాసనలో రెండో భాగం ముద్రించే సిరా నుంచే వస్తుంది. ఈ సిరాలో ఉన్న ద్రావకాలు గాలిలోకి ఆవిరై ఒక ప్రత్యేకమైన వాసనను విడుదల చేస్తాయి. మూడో భాగం పుస్తకాల్లో వినియోగించే సంసంజకాల నుంచే వస్తుంది. ఈ జిగురు ఆరే సమయంలో చిన్న వాసన కణాలను గాలిలోకి విడుదల చేస్తుంది. పుస్తకంలో వాసనలో రెండో భాగం ప్రింటింగ్ సిరా నుంచే వస్తుంది. సిరాలో ఉన్న రసాయన ద్రావకాలు గాలిలోకి ఆవిరై చిన్న వాసన కణాలను విడుదల చేస్తాయి. కొత్త పుస్తకం వాసనలో ఒక భాగం బైండింగ్లో వాడే సంసంజకాల నుంచే వస్తుంది. ఇవి గాలిలో చిన్న రసాయన కణాలను విడుదల చేస్తాయి. జిగురు, వాటితో కలిసిన చిన్న రసాయన వాసనలే మనకు కొత్త పుస్తకం అనిపించే ఆ అద్భుతమైన సువాసన.
మీ ఒక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ప్రోత్సాహం. దయచేసి సపోర్ట్ చేయండి.